విశ్వాసమే విజయం. జనవరి ఇరవై ఆరు తేదీ యొక్క ఎన్ దానియేలు గారు చేసిన ప్రసంగము. తప్పుడు తలంపులను పెరికివేయుట. పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకుని పిండి అంతయు పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలియున్నది. మత్తయి పదమూడు ముప్పై మూడు. యేసు ద్వారానే మనము దేవుణ్ణి గ్రహించగలము. దేవుని గొప్ప గుణలక్షణాలన్నీ యేసునందు గుప్తమై ఉన్నాయి. అనంతమైన ఆయన లక్షణాలలో కొన్నింటిని మాత్రమే మనం అర్థం చేసుకోగలం. అనంతమైన ఆ దేవుని మనస్సును ప్రార్థన అనే మన పరిమిత మనస్సుతోనే కలుసుకోగలం. మోషే మరియు యెషయాలు తమ అవసరతల నిమిత్తం ఆ అనంతమైన దేవుని వైపు చూశారు. దేవుని వాక్యము మనల్ని శుద్ధి చేస్తుంది. మారుమనసు పొందకముందు మన మనస్సు లోక సంబంధమైన విత్తనాలతో నిండి ఉంటుంది. వాటికి నీళ్లు పోస్తే అవి మొలకెత్తుతాయి. కాబట్టి ఆ కలుపు మొక్కలను నీవు పెరికివేయాలి. లేకపోతే మనస్సు దేవుణ్ణే ఎదిరించే శక్తిగా మారిపోతుంది. ఒకసారి నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక యవ్వన విధవరాలిని చూసి ఒక వ్యక్తి జాలిపడ్డాడు. కాని సాతాను అతని మనస్సులో ఒక చెడు తలంపును పెట్టాడు. నిస్సహాయులకు సహాయపడుటానికి దేవునికి ఆయన ప్రణాళికలు వేరుగా ఉంటాయి. కనబడని తెలియబడని విధంగా దేవుడు కార్యము జరిగిస్తాడు. అయితే ఇతడు తన మనస్సులో ఆ చెడు తలంపును లోతుగా పెరగనిచ్చాడు. ఒంటరిగా ప్రార్థించుటకు వెళ్లినప్పుడు దేవుడు అతని అంతరంగాన్ని లోతుగా పరిశీలించి అతనిలోని చెడు తలంపేమిటో బయలుపరిచాడు. వెంటనే అతడు ఆ కలుపును పెరికివేశాడు. మనలో ఈ కలుపు తీసే కార్యాలు జరగాలి. దేవుడు మంచి విత్తనాలు నాటుతాడు. సాతాను కూడా కలుపు విత్తనాలు నాటుతాడు. కనుక మన హృదయాన్ని పరీక్షించుకోవడానికి చాలా ఎక్కువ ప్రార్థనా సమయాలు కలిగి ఉండాలి. మొట్టమొదట పరిశుద్ధతలో ఎదుగుము. నీ జీవితంలోని పాత పొరలన్నింటినీ దేవుడు ఒకదాని తర్వాత ఒకటిగా తీసివేస్తాడు. దేవునివి కాని తలంపులను ఆయన తొలగిస్తాడు. ముఖ్యంగా ధనాశను సమూలంగా పెరికివేస్తాడు. లేకపోతే ఏదో ఒక రోజు అది తన స్వరూపాన్ని బయటపెడుతుంది. దేవుడు నాలోని లోకాశలను చంపివేశాడు. అందుకే ఇప్పుడు నేను డబ్బును నమ్మను. ఆయన రాజ్యం కొరకైన నా కోరికను దేవుడు నెరవేర్చాడు. దేవుని రాజ్యాన్ని కట్టాలని నీవు నిశ్చయించుకుంటే డబ్బే నీ వెనుక వస్తుంది. వ్యర్థమైన వాటి కోసం నీ జీవితాన్ని వృధా చేసుకోవద్దు. గుణము అనే ఐశ్వర్యాన్ని సమకూర్చుకో. నేనెన్నడూ ఖరీదైన వస్త్రాలచే అలంకరింపబడలేదు. బట్టలను నేనెన్నడూ ప్రేమించలేదు. నీకు వస్త్రాలు కావలసి వస్తే దేవుడే వాటినిస్తాడు. మోహము ద్వారా వచ్చే మలినం చాలా నీచమైనది. కొన్నిసార్లు శరీర సంబంధమైన విషయాలే నిన్ను కష్టపెడతాయి. నీవు వాటితో పోరాడాలి. భక్తి సంబంధమైన అలవాట్లను వృద్ధి చేసుకోవడం చాలా అవసరం. ఆ విధంగానే నువ్వు ఇతరులకు క్రీస్తును చూపించగలవు. దేవుడు నిన్ను కాపాడుతాడు. నీ జీవితం ఇతరులలో పాపపు ఒప్పుకొల్వు కన్విక్షన్ తేగలిగినదా? నీకు ఫలించని క్రైస్తవ జీవితం ఉండకూడదు. నీవు తప్పక ఫలములు ఫలించాలి.